ఆనంది ఆదిత్య అయితే ఒక బెడ్ మీద పడుకోవటం కొత్తగా ఉంది నా అని అంటూ ఉంటుంది. ఇంతవరకు మనం ఎప్పుడు ఒక బెడ్ మీద పడుకోలేదు కదా ఆదిత్య గారు, నాకు ఇబ్బందిగా ఉంది, నాకు ఇక్కడ నిద్ర పట్టట్లేదు, నేను వెళ్ళి కింద పడుకుంటాను అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య కింద పడుకుంటావా అని చెప్పని అనగానే నాకు అలవాటే కదండి ఆదిత్య గారు, నేను వెళ్ళి కింద పడుకుంటాను, మీరు ఇక్కడ పడుకోండి అని చెప్పనైతే కింద అయితే తను చాపేసుకొని పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు ఆదిత్య గారు చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు, నేను కూడా ఆ బెడ్ మీద ఉంటే నాకు కూడా అట్లాగే అయ్యేలాగుందని చెప్పని అయితే అనుకుంటూ ఆదిత్య గారు నిద్రపోయారో లేదో ఒకసారి చూద్దామని చెప్పని పైకి లేస్తుంది. ఇంతలో ఆదిత్య అయితే కింద పడుకొని ఆదిత్యని చూసి ఆదిత్య ఆనందిని చూసి నవ్వుతూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు మీరు కూడా కింద పడుకున్నారు అని చెప్పని అయితే ఆనంది అడుగుతుంది. దాంతో ఆదిత్య ఏమైంది ఆనంది, నేను అలవాటు చేసుకుంటాను అని చెప్పనగానే మీకెందుకు అండి అలవాటు అంటే భార్యాభర్తలు అన్నాక అన్నీ షేర్ చేసుకోవాలి కదా ఆనంది అని చెప్పని అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఈ సిగ్గుపడుతూ ఉంటుంది. ఆదిత్య తన చెయ్యి పట్టుకొని చెయ్యి పట్టుకుంటే ఏమన్నా అవుతుందా ఆనంది అని చెప్పని అంటూ ఉంటాడు. ఏం లేదు కదా, తను భుజం మీద చెయ్యి వేస్తాడు. ఏమన్నా అవుతుందా ఆనంది అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఏమండి ఏంటి చిట్టీలు రాసుకున్నాం కదా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దా అంటూ ఉంటుంది ఆనంది. దాంతో ఆదిత్య గారు ఆ చిట్టీలు ఏం అవసరం లేదు ఇప్పుడు అని చెప్పనైతే తనని దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. దగ్గర తీసుకొని ముద్దు పెట్టబోతూ ఉంటే ఇంతలో జీవన వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. ఆనంది ఆనంది అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో ఆనంది ఏంటి ఏమైంది ఏమో ఈ టయాన్ని వచ్చి డోర్ కొడుతుంది జీవన, ఉండండి నేను పోయి చూస్తానని చెప్పని తను డోర్ దగ్గరికి వెళ్ళి ఏమైంది జీవన అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఆనంది మీ డోర్ లాక్ అయిందంట కదా, దివ్య చెప్పింది, తను బాధపడుతూ ఉంది, తనకి నిద్ర పట్టట్లేదు అని గెస్ట్ రూమ్లో ఏడుస్తూ ఉంది అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనంది ఆ మాట వినగానే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జీవన అయితే మీకేమన్నా కావాలా ఆనంది, వాటర్ ఏమన్నా తాగుతారా అంటే ఉన్నాయని చెప్తుంది ఆనంది. మీరేమన్నా తింటారా అంటే నీకు ఏమన్నా మైండ్ ఉందా లేదా జీవన, ఈ టయాన్ని ఎవరైనా తింటారా అని చెప్పనైతే తనని అంటూ ఉంటుంది. బెడ్షీట్లు ఉన్నాయా ఆనంది అని అడుగుతూ ఉంటుంది. బెడ్షీట్లు బెడ్ మీద ఆదిత్య గారు నేను పడుకున్నామని చెప్పనైతే తను చెప్తూ ఉంటుంది. లేదంటే దీనికి కింద పడుకున్నామని చెబితే అత్తయ్యకి చెప్పి పంచాయతీ చేస్తుందని చెప్పని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక ఉండు ఆనంది, నేను స్క్రూ డ్రైవర్ తోటి ఇది తీస్తానుండు అని చెప్పి అంటుంటే, ఇప్పుడు ఎందుకు జీవన వెళ్ళి పడుకోవచ్చు కదా, ఇప్పుడు ఏం అవసరం ఉంది, రేపు ఉదయం చూస్తామని అత్తయ్య గారు చెప్పారు అంటున్నా కూడా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కుట్టి, నేను నీకు సహాయం చేయకుండా ఎందుకుంటాను, ఉండు నేను స్క్రూ డ్రైవర్ తెచ్చాను తీస్తానని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో దివ్య తొందరగా తీయు తొందరగా తీయు అంటూ ఉంటుంది.
అప్పుడు స్క్రూ డ్రైవర్తో తీస్తూ ఉండగా ఆనంది ఒక ఇది లూజ్ అవుతుంది వస్తుంది అని చెప్పని అయితే జీవన అంటూ ఉంటుంది. ఇక తన అత్తయ్య వచ్చి సునంద భుజాన్ని వేస్తే ఉండవే నేను తీస్తున్నాను కదా అని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా సునంద ఏం చేస్తున్నావు అని అడగగానే ఒక్కసారిగా జీవన అయితే షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు మీరా ఏ అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. అదే బావగారు ఆనంది లోపల ఉన్నారు కదా, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పని నేను తీస్తున్నానని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఈ టయాన్ని నీకు ఈ రూమ్ దగ్గర ఏం పని, వాళ్ళు తిన్నారు, స్నానాలు చేశారు, పడుకుంటారు, నైట్ టైము వాళ్ళిద్దరితో నీకేం అవసరం ఉంది అని చెప్పని అయితే గట్టిగా కసురుతుంది. లేదా అత్తయ్య గారు తను ఇబ్బంది పడతారని నీకెవరైనా చెప్పారా నిన్ను తీయమని అని చెప్పని అయితే గట్టిగా కసురుతుంది. రేపు పార్వతమ్మ వచ్చాక డోర్ తీస్తాము, లేకపోతే డోర్ బద్దలు కొట్టైనా వాళ్ళని బయటకు తీస్తాను, నీకేం ప్రాబ్లము, నువ్వు ఈ టయాన్ని వచ్చి వీళ్ళిద్దరిని వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావని చెప్పని అయితే అంటూ ఉంటుంది అంటూ ఉంటుంది సునంద. ఆనంది అయితే జీవనాకి బాగా తిక్క కుదిరింది, అత్తయ్య గారు వచ్చారు కదా తనే మాట్లాడుకుంటుంది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య కూడా అమ్మ అయితే ఆనంద్ జీవనాకి కరెక్ట్ అని చెప్పని అనుకుంటూ ఉంటాడు.